BJP లో BRS విలీనంపై ఢిల్లీలో కీలక వ్యాఖ్యలు చేశారు తెలంగాణ సీఎం Revanth Reddy. BRS విలీనం ఖాయమన్నారు. మీడియా చిట్చాట్లో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. విలీనం ద్వారా బీఆర్ఎస్ నేతలకు కీలక పదవులు రాబోతున్నట్లు కూడా జోస్యం చెప్పారు సీఎం. kcr కు గవర్నర్ పోస్టు ఇస్తారని, కేటీఆర్ కు కేంద్ర మంత్రి పదవి ఖాయమని, హరీష్ రావుకు అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ పోస్టు ఇస్తారని సీఎం చెప్పుకొచ్చారు. అలాగే ఢిల్లీ లిక్కర్ కేసులో కవితకు బెయిల్ వస్తుందని తెలిపారు ఆయన. బీఆర్ఎస్ కు నలుగురు రాజ్యసభ సభ్యులు ఉన్నారని, వారిపై బీజేపీలోని విలీనం చేయడం ద్వారా వాటికి సమానంగా కవితకు రాజ్యసభ పదవి ఇస్తారని అన్నారు. BJP లో BRS విలీనంపై ఢిల్లీలో కీలక వ్యాఖ్యలు చేశారు తెలంగాణ సీఎం Revanth Reddy. BRS విలీనం ఖాయమన్నారు. మీడియా చిట్చాట్లో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. విలీనం ద్వారా బీఆర్ఎస్ నేతలకు కీలక పదవులు రాబోతున్నట్లు జోస్యం చెప్పారు సీఎం. kcr కు గవర్నర్ పోస్టు ఇస్తారని, కేటీఆర్ కు కేంద్ర మంత్రి పదవి ఖాయమని, హరీష్ రావుకు అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ పోస్టు ఇస్తారని సీఎం చెప్పుకొచ్చారు. అలాగే ఢిల్లీ లిక్కర్ కేసులో కవితకు బెయిల్ వస్తుందని తెలిపారు ఆయన. బీఆర్ఎస్ కు నలుగురు రాజ్యసభ సభ్యులు ఉన్నారని, వారిని బీజేపీలో విలీనం చేయడం ద్వారా వాటికి సమానంగా కవితకు రాజ్యసభ పదవి ఇస్తారని అన్నారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. Srikanth.
Soujanya, good afternoon. Telangana రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి అంశం, ఒక బిగ్ బ్రేకింగ్ అని చెప్పాలి. చాలా రోజుల నుంచి నాంచుతూ వస్తున్నటువంటి అంశం, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతోందా? మీడియాలో ఒకవైపు వార్తలు కోకొల్లలుగా వస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీకి kcr కు వేరే దారి లేదు, భారతీయ జనతా పార్టీలో కలపడం మాత్రమే దారి అంటూ కూడా చాలా రోజుల నుంచి వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వార్తల్ని బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పూర్తిగా ఖండించడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఏళ్ల పోరాట పటిమ ఉన్నటువంటి పార్టీ, పడిపోయినా మళ్లీ లేసేంతటువంటి కెపాసిటీ గట్స్ ఉన్నటువంటి పార్టీ, ఇదొక ఉద్యమ పార్టీ. ఖచ్చితంగా కొట్లాడతాం, జీరోకి వెళ్ళినా కానీ మళ్ళీ సున్నా నుంచి కొట్లాడేటువంటి దమ్మున్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ అంటూ కూడా కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ బీఆర్ఎస్ పార్టీ కీలకమైనటువంటి నాయకత్వం మొత్తం కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. బట్ నిన్న ఢిల్లీకి చేరుకున్నటువంటి ముఖ్యమంత్రి Revanth Reddy ఈరోజు మీడియా చిట్ చాట్ లో, మీడియా సమావేశంలో చిట్ చాట్ లో చాలా కీలకమైనటువంటి మాటలు మాట్లాడడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతోంది, నలుగురు రాజ్యసభ సభ్యుల్ని బీజేపీలో విలీనం చేస్తే దానికి సరి సమానంగా కవితకు బెయిల్ రాబోతోంది, కవితను విడుదల చేసుకోబోతున్నారు. సో నీకెంత నాకెంత అన్నటువంటి ఒక పద్ధతి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ మధ్యలో కుదిరింది అన్న ఒప్పందాన్ని Revanth Reddy చెప్పడం జరిగింది. ఇక ఇట్లా నేపథ్యంలో అంతేకాదు, కేటీఆర్ కు కేంద్ర మంత్రి పదవి దక్కబోతోంది. అట్ the same time Harish రావుకు శాసన ప్రతిపక్ష ప్రతిపక్షంగా శాసనసభ పక్ష నేతగా ఆయనకు అవకాశం రాబోతోంది. మాజీ ముఖ్యమంత్రి kcr కు గవర్నర్ పదవి రాబోతోంది అంటూ కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది Revanth Reddy. నిజానికి చాలా కాలం నుండి మార్చి నుంచి ఇప్పటి వరకు కవిత జైల్లోనే ఉన్నారు. సో చాలా సందర్భాల్లో బెయిల్ కోసం తీవ్ర ప్రయత్నం చేసినా గానీ బెయిల్ ఇప్పటి వరకు రాలేదు. మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చిన తర్వాత మొన్న సుప్రీంకోర్టులో బెయిల్ వస్తుందేమో అన్నటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేయడం జరిగింది. బట్ సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ తిరస్కరించడం జరిగింది. సో దాన్ని మళ్ళీ వాయిదా వేయడం జరిగింది. ఈసారి సిబిఐకి ఈడీకి నోటీసులు ఇచ్చి ఈ కేసు పూర్వాపరాలు తెలుసుకోవాల్సిందిగా నోటీసులు ఇవ్వడం జరిగింది. దీనిపైన ఏంటి అప్డేట్, ఏంటి విచారణ ఎట్లా ఉంది అని చెప్పేసి. సో విచారణ నేపథ్యంలో ఎట్లాంటి ఆధారాలు లేకుండా జైల్లో ఉంచడం సరి పద్ధతి కాదంటూ కూడా సుప్రీంకోర్టు మనీష్ సిసోడియా విషయంలో అదే తేల్చడం జరిగింది. ఈ నేపథ్యంలో మనీష్ సిసోడియాకు బెయిల్ రావడం జరిగింది. ఇక కవిత విషయంలో బీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి నాలుగు నాలుగు రాజ్యసభ సభ్య సీట్లు ఏవైతున్నాయో అది బీజేపీలో విలీనం చేస్తే కవితకు బెయిల్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కవితకు బెయిల్ వచ్చే అవకాశాలు వేరు, బెయిల్ వస్తుందని చెప్పేసి చాలా బల్లగుద్దినట్టే Revanth Reddy వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కాబోతోందంటూ కూడా చెప్పడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీలో ఒకవైపు ప్రభుత్వంలో ఉన్నటువంటి కేబినెట్ విస్తరణ ఒకవైపు, టీపీసీసీ అధ్యక్ష ఎంపిక మరొక వైపు. సో ఈ రెండు అంశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఢిల్లీలో ముఖ్యమంత్రి Revanth Reddy అటు మల్లికార్జున ఖర్గేతో, రాహుల్ గాంధీతో, సోనియా గాంధీతో భేటీ కాబోతున్నారు ఈరోజు. సో ఈ భేటీ అయ్యేటువంటి క్రమంలో మీడియా చిట్చాట్ లో మాట్లాడినటువంటి మాటలు చాలా సంచలనంగా మారాయి. తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ పార్టీ అనేది ఒక చరిత్రగా మిగిలిపోయేటువంటి రోజు తొందరలోనే రాబోతోంది అన్నటువంటి సంకేతాన్ని ముఖ్యమంత్రి Revanth Reddy ఇచ్చారు. సో ఇక వేరే ఆప్షన్ లేదు, ఎందుకంటే ఇప్పటికే గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎవరు కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉండలేనటువంటి పరిస్థితి. దరిదాపు పది మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే దరిదాపు ఏం లేదు పది మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే మనకు తెలుసు అటు కాంగ్రెస్ పార్టీ గూటికి వెళ్ళిపోయారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి ఇంకా పదిహేను మంది ఎమ్మెల్యేలు కూడా రాబోతున్నారంటూ కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే చెప్పడం జరిగింది. బట్ అనూహ్యంగా kcr అందరినీ గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరినీ కూడా గంగుల కమలాకర్ని కానీ మిగతా ఎమ్మెల్యేలు అందరినీ కూడా పార్టీ ఆఫీస్ ఫామ్ హౌస్ కు పిలిపించుకున్నారు, మాట్లాడారు, బుజ్జగించారు. పార్టీ వదిలి వెళ్లకుండా అడ్డుకట్ట మాత్రం వేయగలిగారు. బట్ ఈ అడ్డుకట్ట వేసినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీ సస్టైన్ అవుతుందా అంటది నిజానికి కొంత క్వశ్చన్ మార్క్సే కనిపించాయి. సో కవిత బెయిల్ విషయం ఒకటి, కవితకు ఆరోగ్యం బాగాలేదు, ఇప్పటికే దాదాపు పన్నెండు కిలోల బరువు దిగి అనారోగ్య పరిస్థితిలో ఉన్నారు కవిత. ఒకసారి హాస్పిటల్లో కూడా అడ్మిట్ చేయడం జరిగింది తీహార్ జైలు నుంచి. సో ఏదేమైనా కానీ కంప్లీట్ గా అష్టదిగ్బంధనం అయినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు kcr కి వేరే ఆప్షన్ అయితే లేదు అన్న సంకేతాలు కనిపిస్తున్నాయి. మరోవైపు బీజేపీలో విలీనం అవుతున్నటువంటి నేపథ్యంలోనే ఎమ్మెల్యేల చేరిక అంటే కాంగ్రెస్ లోకి చేరికలన్నీ ఆగిపోయాయా అన్నది కూడా ఒక ఒక సందిగ్ధం కనిపిస్తుంది. సో ఏదేమైనా కానీ గత కొంతకాలంగా వస్తున్నటువంటి ఊహాగానాలకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తెర దింపకపోయినా కానీ ముఖ్యమంత్రి Revanth Reddy ఇంటర్నల్ గా జరుగుతున్నటువంటి అంశాలని ప్రతిపక్ష నాయకుడు హరీష్ రావు పైన కానీ, kcr పైన కానీ, కేటీఆర్ పైన కానీ, కవిత బెయిల్ విషయంలో కానీ చేసినటువంటి వ్యాఖ్యలకు ఆజ్యం పోసేలాగైతే కనిపిస్తున్నాయి. సో దీనిపైన బీఆర్ఎస్ పార్టీ ఎట్లా రెస్పాండ్ కాబోతోంది? ఏకంగా ముఖ్యమంత్రి Revanth Reddy BJP లో BRS party విలీనం కాబోతోంది అని చెప్పినటువంటి క్రమంలో ఎట్లాంటి రియాక్షన్స్ వస్తాయన్నది మాత్రం వేచి చూడాల్సిందే Soujanya.
Right, thank you Srikanth.